E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి బైపాస్ రోడ్లో మరి ఇస్తిమా జరిగేటువంటి, ఇజితిమా జరిగేటువంటి ప్రాంతంలో ఉన్నామండి. మరి 27 అంటే ఈరోజు ఉదయం మనకి నమాజ్తో ప్రారంభమైనటువంటి ఇజితిమా రేపు అనగా 28వ తేదీ రేపు రాత్రి ఇజితిమా ప్రార్థనతో ముగిస్తుంది. మరి రేపు రాత్రి 8తో ముగిస్తుంది ఈ యొక్క ప్రార్థనతో. మరి 5 పూట్ల కూడా సోదరులంతా కూడా జిల్లాకి సంబంధించినటువంటి నలుమూలల నుండి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి అందరూ కూడా వచ్చి ఈ 2 రోజులు కూడా వారి వారి శక్తి మేరకు ఇక్కడికి వచ్చి అల్లా ప్రార్థించి అల్లా కృపకి పాత్రలు అవుతారు. మరి అలాగే ప్రపంచ మానవాళి బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి పెద్దలు చెప్పేటువంటి ప్రవర్త గారు చెప్పినటువంటి సందేశం ఏదైతే ఉందో అల్లా యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి, ప్రపంచ మానవాళికి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉండాలి అనేటువంటిది ఆ అల్లా చెప్పినటువంటి ఖురాన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఘట్టాలు ఏవైతే ఖురాన్లో పొందుపరిచినటువంటి ప్రవర్త గారు పొందుపరిచినటువంటి విశేషం ఉందో ఆ విశేషమంతా దేశంలో ఉన్నటువంటి నిష్ణార్థులైనటువంటి పండితులు ఎవరైతే ఉంటారో, అంటే ఖురాన్ పటిమ చదివినటువంటి గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మరి సమాజం కోసం, సమాజ హితం కోసం, సమాజం రక్షణ కోసం, సమాజం బాగోగు కోసం అల్లా కరుణ కటాక్షాలు ప్రతి ఒక్కరికి ఉండాలనేటువంటిది మన ప్రవర్త గారు చెప్పినటువంటి సందేశాన్ని అనుసరించి మరి నిష్ణార్థులైనటువంటి పండితులు కూడా వచ్చి అంతా కూడా తమ ఉపన్యాసం సందేశం అనేటువంటిది ఉదయం నమాజ్ నుండి ఆచరిస్తూ, నమాజ్ ఆచరిస్తూ మరి వారి చెప్పేటువంటి అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలు ఏవైతే ఉన్నాయో, ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, ప్రపంచంలో ఏ విధంగా మెదగాలి, కుటుంబం అంటే ఏమి, అన్న అంటే ఏమి, తమ్ముడు అంటే ఏమి, అక్క అంటే ఏమి, తోటి మానవుడు అంటే ఏమి, అల్లా కృప ఎలా ఉండాలి, అల్లా చెప్పినటువంటి బాట ఏంది, ప్రవర్త గారు చెప్పినటువంటి సందేశం అనేటువంటిది ఎలాగ నడవడించుకోవాలి, మన మతాన్ని ప్రేమించి ఇతర మతాలను ఎలాగ గౌరవించాలి, మరి ముఖ్యంగా మన భారతదేశం అనేటువంటిది భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం. మరి ముస్లిం సోదర భావం కూడా చాలా చాలా కూడా సందేశం అనేటువంటిది కూడా చాలా సోదర భావంతో ముస్లిం సోదరులంతా కూడా కలిసిమెలిసిగా ఉంటారు అందరితో కూడా. అదే మన భారతదేశానికి గొప్ప కీర్తి కిరీటం అంటే భిన్నత్వంలో ఏకత్వం ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉందంటే అదే భారతదేశం అని మనంతా కూడా అనుకోవచ్చు. మరి దానిలో భాగంగా మరి ఎవరి అంటే ఈ ఇజితిమా స్థలం నందు ఎవరి శక్తి మేరకు వారు అంటే అందరూ కూడా అన్నదమ్ముల వాళ్ళే, మొత్తం అంతా కూడా భాగస్వామ్యమయ్యి ఇక్కడ అంతా సరి సమానత్వం. అంటే ఇక్కడ పేదవారని కాదు, ధనికులని కాదు, గొప్పవారని కాదు, పొలిటికల్ లీడర్ అని కాదు, ఇంకోటి ఇంకోటి అని కాదు, అంతా కూడా సరి సమానత్వం. మరి మన నమాజ్ ఆచరించేటప్పుడు, మరి నమాజ్ చదివేటప్పుడు ఏ విధంగా అందరూ కూడా రాజు వచ్చినా ఒకటే విధంగా ఉంటుంది, అలాగే బంట్రోతున్నా కూడా ఒకటే విధంగా ఉంటుంది. అదంతా కూడా ఖురాన్లో పొందుపరిచినటువంటి సారాంశము, ప్రవర్త గారు చెప్పినటువంటి సారాంశము, అల్లా ఆశీస్సులతో ఆ యొక్క సిస్టమేటిక్ అనేటువంటిది పొందుపరిచి ఉన్నారు. దానిలో భాగంగానే ఎవరి శక్తి మేరకు వారు, అంటే మన కదిరి ప్రాంతంలో ఈ కమిటీ ఎవరైతే ఉన్నారో ఇస్తిమా కమిటీ సభ్యులు అందరూ కూడా వారి వారి శక్తి మేరకు, మరి వారు శక్తి మేరకు అల్లా ఇచ్చినటువంటి ఆ యొక్క సంకల్పంతో ప్రవర్త గారి యొక్క సూచన, పెద్దలు చెప్పినటువంటి సూచన, మత బోధకులు చెప్పేటువంటి సూచనలతో వారి శక్తి మేరకు వారు పనిచేసి ఇస్తిమా మొదటి రోజు అనేటువంటిది ఈరోజు జరుగుతుంది. మరి ఇప్పుడు కూడా నమాజ్ ఆచరించే కూడా మరి ఎవరైతే నిష్ణార్థులైనటువంటి ఖురాన్ పటిమా చేసినటువంటి, ఖురాన్ చదివినటువంటి గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు సందేశం ఏదైతే సందేశం ఉందో ఆ సందేశము ప్రపంచంలో మన నడవడిక, మానవ నడవడిక, మానవ జీవితం అనేటువంటిది గొప్పది. ఈ మానవ జీవితాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా భావి తరాలకు అందియాలనేటువంటి గొప్ప సందేశం అనేటువంటిది. భవిష్యత్ తరాలకు ఏ విధంగా మనం ఇప్పుడు నుండి బాట వేస్తే, అంటే మన పూర్వీకులు ఎవరైతే పెద్దలు ఎవరైతే చెప్పారో ఆ బాటలో ప్రవర్త గారు ఏదైతే సూచించారో ఆ సూచన మేరకు అల్లా ఆశీస్సులతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటిది బోధకులు చెప్పేటువంటి గొప్ప సారాంశాన్ని మరి ఈ యొక్క ఇజితిమాలోనే మనకంతా కూడా అర్థ చెప్తారు బోధకులు. మరి ఆ విధంగానే ఇక్కడికి అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా, అంటే జిల్లా నలుమూలల నుండి ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా తమ శక్తి మేరకు అందరూ కూడా ఈ 2 రోజులు జిల్లా నలుమూల నుండి వచ్చి మరి ఆ గొప్ప వ్యక్తుల యొక్క సూచనలు, గొప్ప వ్యక్తులు చెప్పే ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, ఖురాన్ పఠనం చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఆ ప్రవచనాలు, ఆ బోధనలు విని మరి అంతా కూడా అంతా బాగుండాలి, అందులో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి సందేశం ఏదైతే వారు చెప్పేటువంటి గొప్ప సందేశం అనేటువంటిది, ప్రవర్త గారి యొక్క సందేశం అనేటువంటిది, ఆ ప్రవర్త గారి యొక్క దూతగా, ఆ అల్లా దూతగా ప్రవర్త గారు, ప్రవర్త దూతగా అల్లా ఆశీస్సులతో ఇక్కడికి వచ్చేటువంటి పండితులు చాలా కూడా వివరిస్తారు. ఆ వివరణ కోసమే, ఆ వివరణ ఇవ్వడానికి, ఆ వివరణ వినడానికే కొన్ని వేల మంది ఇక్కడికి ఇజితిమాకి అనేటువంటిది, అంటే మన జిల్లా నలుమూలల నుండి, మన ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా అంటే హిందూపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, పెనుగొండ, మడకశిర, కళ్యాణదుర్గం, తాడిపత్రి, పుట్టపర్తి, మరి ఇలాగా చెప్పు ధర్మవరము, ఇలాగ మన జిల్లా ఉమ్మడి జిల్లా అనంతపురం ఉమ్మడి జిల్లా నలుమూలల నుండి కూడా, అదేగాక మరి ఇతర అంటే పక్కా జిల్లాలు ఏవైతే అన్నమయ్య జిల్లా కావచ్చు, అలాగే మనకి దగ్గరలో ఉన్నటువంటి మన అనంతపురం జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, మరి అలాగే ఈ యొక్క జిల్లాల నుండి కూడా అందరూ కూడా ఇక్కడికి ఇజితిమాకి వచ్చి ఆ అల్లా ఆశీర్వాదం కోసం ప్రార్థన అనేటువంటిది, ఆ యొక్క అల్లా ఆశీస్సుల కోసం ఈ ప్రపంచ మానవాళి బాగుండాలి అనేటువంటి గొప్ప గొప్ప పెద్దలు చెప్పేటువంటి సందేశాన్ని వినడానికే కొన్ని లక్షల మంది ఇక్కడికి వస్తారు. ఆ సందేశం అనేటువంటిది భావి తరాల బాగోగు, అలాగే ప్రపంచంలో ఉండు మానవ సమస్తం అంతా కూడా, అంటే సమస్తం అంటే భూమండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాణం ఉన్నటువంటి చెట్టు కావచ్చు, చేమ కావచ్చు, నీరు కావచ్చు, అగి ఏవైతే ఇవన్నీ ఉన్నాయో అన్నీ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంటే ఇవన్నీ సంరక్షించుకోవాలి, ఏ విధంగా మనము ముందుకు వెళ్ళాలి అనేటువంటి గొప్ప సందేశం అనేటువంటిది ఆ ప్రవచనాలు అనేటువంటివి అల్లా ఆశీస్సులతో పెద్దలు మరి ప్రవర్త గారి యొక్క వారసులుగా ప్రవర్త గారి చెప్పినటువంటి ఆ యొక్క సందేశాన్ని తమ భుజస్కంధాలను ఎత్తుకొని దేశమంతటి కూడా ప్రపంచమంతటి కూడా సందేశం ఇస్తున్నటువంటి బోధకులకు అందరికి కూడా అల్లా ఆశీస్సులు ఉండాలి అని మరి ఒక్కసారి ఆ ప్రవర్త గారి ఆశీస్సులు ఉండాలని మనం కూడా ఈ న్యూస్ వల్ల మన కదిరి ప్రాంత ప్రజలు కూడా ఆశిస్తూ, మరి పెద్దలు చెప్పేటువంటి సందేశం అనేటువంటి భావి తరాల బాసట, భావి తరాల స్ఫూర్తిదాయకం, భావి తరాల గొప్పతనం, మరి ఇస్లాం మతం ఏ విధంగా ఆచరించేటువంటి విధానాన్ని మరి అందరూ కూడా మన ఇస్లాం మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలనేటువంటి గొప్ప సందేశాన్ని మరి భవిష్యత్ నాగరికతని తీసుకొచ్చినటువంటి పెద్దలని అంతా కూడా మనము వారికి మరొకసారి మా యూనిస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రేపు జరగబోయేటువంటి ఈ ఇజితిమా అంటే రేపు లాస్ట్ అండి, 28వ తేదీ రేపు లాస్ట్ నమాజ్ ఏదైతే సాయంకాలం రేపు ఈవినింగ్ జరిగేటువంటి నమాజ్తో ఈ యొక్క ఇజితిమా అనేటువంటిది ఎండ్ అవుతుంది. మరి.